నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు నేను నిన్న ఈరోజు బయట పనులు ఎక్కువైపోయినాయండి. అందుకని చెప్పి చాలా పనులన్నీ ఇంట్లో ఉన్న పనులన్నీ పెండింగ్లో ఉండిపోయినాయి. ఇంకా త్వర త్వరగా ఎన్ని పనులు ఉన్నా ఏం చేసినా తినటం తప్పదు కదండి. అందుకని చెప్పి ఇలాగా కొంచెంగా వంట చేసేయాలి అని చెప్పి వంటగదిలోకి వచ్చాను. అన్నం మగ్గిపోయిందండి. అయితే మీరందరూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. చాలా అంటే చాలా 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 బాగా ఆదరిస్తున్నారు. మరీ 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 మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందర ఇదిగోండి, ఈరోజు శనివారం కదా, ముద్దపప్పు కూడా చేశానండి. అయితే ఏమంటున్నారంటే, ఈరోజు శనివారం అయినా ఈ కూర వండుతావా అని అన్నారు. మరి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు మనం ఏదో ఒకటి అడ్జస్ట్ అవ్వాలి కదండి. నిన్న నిన్నంతా దుంపల కూర, ఈరోజు దుంపలేనంటే మరి ఇప్పుడు వెళ్ళి బయటికి వెళ్ళి ఏమైనా తీసుకొస్తే నేను వండి వండి పెడతాను. మరి ఇప్పుడు వెళ్ళేది లేదు, తీసుకొచ్చేది లేదు కదా, అందుకని చెప్పి ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే వండుతానని చెప్పి శామదుంపలు టమాటా పులుసు పెడదాము. రెండు చిలకడ దుంపలు కూడా ఉన్నాయండి, ఇంకా అవి కూడా వేసి వండుదాము, బాగుంటుంది. ఎప్పుడు శామదుంపలు పులుసే పెడుతున్నాను కదా అని. చిన్నప్పుడు మాకు శామదుంపలు ఇవి సారీ అండి, చిలకడ దుంపలు మా అమ్మ పుల్లల పొయ్యిలో వేసి కా వంట అంతా అయిపోయిన తర్వాత నిప్పుల మీద పెట్టి కాల్చేదండి. చక్కగా వేడికి నిప్పులకి మగ్గిపోయి ఉండేవి. ఎంత కమ్మగా ఉండేయో ఆ పైన పొర అంతా తీసేసి తింటుంటే. ఇప్పుడు ఎంత నీట్గా కడిగేసి నీళ్ళల్లో నానబెట్టి మంచిగా ఉడకపెట్టినా కూడా అంత చప్ప చప్పగా ఉంటున్నాయి అన్నమాట. అంత టేస్ట్ అయితే రావట్లేదు. ఇది నేను కూరలో కరివేపాకు నిండుకుందండి, అందుకని చెప్పి కొంచెం ములగాకు ఉంది, ఇక ములగాకు వేస్తున్నా కరివేపాకు ప్లేస్లో తాలింపులో, అందుకని చెప్పి అలాగ కొంచెంగా నలిపి వేస్తున్నానండి. ఇంకా ఈరోజు ఏం కూర వండాలి ఏం కూర వండాలంటే ఇక నాలుగు దుంపలు ఇవి ఉన్నాయి కదా, అవి కూడా ముందులే కుక్కర్లో ఉడకపెట్టేసానులేండి. అన్నం కడిగి పెట్టేసాను, టైం అయిపోతుంది త్వర త్వరగా అని. కొంచెం ఊళ్ళోకి వెళ్ళానండి పని ఉండి, అందుకని చెప్పి ఇంట్లో పనులు ఏం చేయలే, బట్టలు కూడా ఏం ఉతకలే. నిన్న ఉతికిన బట్టలే ఉంటే అవి ఆరలేదండి. నిన్న కొంచెం వర్షంగా మబ్బులు మబ్బులుగా ఉంటే ఇంట్లోకి తీసుకొచ్చి ఆరేసాను. అవన్నీ ఉన్నాయి, అవి కూడా మడతలు పెట్టాలి. ముందులో వంట అయితే చేసి పెట్టేయాలి కదా, అందుకని చెప్పి ఇదిగోండి ఇంకా దుంపలు కూడా ఉడకపెట్టేశాను, అవి కూడా ఉడికిపోయినాయి. ఇవి దుంపలు మనం చేత్తో వలవకుండా కొంచెంగా ఓపెన్ కొంచెంగా స్కిన్ తీసేస్తే దానిపైన ఆ చక్కగా వచ్చేస్తాయండి ఫ్రీగా. పట్టుకుని గట్టిగా ఒలిచే పని ఉండదు, ఒక విజిల్ రానిస్తే చాలు కుక్కర్లో పెట్టి. ఇదిగోండి చూడండి నేను ఎలా ఒలుస్తున్నానో. ఇట్లాగా అంటే చాలండి. ఇది కొంచెం బాగా ఉడికిపోయింది, ఏమైందిలేండి ఉడికిపోతే మంచిదేగా. కొంచెం ఎసరు తక్కువ వేసుకుని కూరలో మగ్గించుకుంటాం అంతే కదా. అదిగోండి అలా చక్కగా వచ్చేస్తాయండి.
పట్టు పట్టుకుని ఒలిసే పని లేకోకుండా చక్కగా నీట్గా వచ్చేస్తాయి. శామదుంపలు జారిపోతుంది. ఆ తొక్క ఒలిసేసేటప్పుడు నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలాగా నేను విడిగా ఉడకపెట్టనండి, కుక్కర్లోనే ఉడకపెడతాను ఎప్పుడు. ఇంకా ఇలాగ పులుసు పెట్టేసేద్దాము. శనివారం రోజు కూడా ఇదే కూర అని అంటున్నారు. అయితే మరి ఏం చేద్దాం, పచ్చడితోటి పెట్టలేం కదా, తినలేం కదండి పచ్చడి అన్నం అచ్చంగా. పెరుగు కూడా ఉందిలేండి, అందుకని కొంచెం పొట్టు పెసరపప్పు కూడా ఉంది కదా ఇంట్లో, పప్పు కూడా ఉడకపెట్టేశాను, ముద్దపప్పు. ఇక నేను ఈ పొయ్యి మీద పెట్టే ఇవన్నీ కోసుకుంటూ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అన్నీ కోసేసి అన్నీ అయ్యే వరకు ఉంటే లేట్ అవుతూ ఉంటుంది. పొయ్యి మీద ఉంటే గిన్నె పెడితే గిన్నెలో నూనె అది వేస్తే అవన్నీ వేగుతూ ఉంటాయి. వాటి పని వాటిదే, నా పని నాదే అన్నట్టుగా ఇలాగ ఇవన్నీ కట్ చేసేసి ఉల్లిపాయ అది వేగిన తర్వాత కొంచెంగా ఇంగువ కూడా వేసాను కదండి. ఇక ఇంగువ కూడా స్పూన్లు అవి తీసి వేయకోకుండా చాకుతో అదేమో బారు డబ్బా అయిపోయింది, చిన్న స్పూన్లకేమో అందట్లేదు, అందుకని చాకు పెట్టి చాకుతోనే తీసి వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి సరిపడినంత ఇంకా పసుపు ఉప్పు వేసేసాను కదా, కలయి పెట్టేసేసి ఈ దుంపలు వేసే కొంచెం చింతపండు కూడా నానబెట్టేసాలండి. ఆర్గానిక్ చింతపండు తీసుకొచ్చారు కదా, గింజలు అవి ఇంకా వలవాలండి. అవి గింజలు ఒలుస్తుంటే గోరుల్లోకి వెళ్ళిపోయి భలే తీ తీపి పుడుతుందండి. గోర్లు అసలు పని చేయట్లేదు, చాలా బాధ అనిపిస్తుంది. సర్లే ఏమైందిలే తీసినంత వరకు చాలులే అని చెప్పి ఉన్న చింతపండుని కొంచెం జాగ్రత్త చేసుకుని ఇక గింజలతోటే నానబెట్టేస్తున్నానండి. గింజలతోటి నానబెట్టేస్తే చక్కగా గింజలు వదిలేసి పులుపు బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడాలండి, తీయాలి కొంచెం ఎండ వచ్చాక మళ్ళీ ఎండలో పెట్టి తీస్తుంటే గోర్లలోకి వెళ్ళిపోయి చాలా బాధగా అనిపిస్తుందండి. ఏదన్నా పని చేస్తున్నా కూడా గోర్లు చేయనివ్వట్లేదు అనమాట. అసలు గోర్లే తక్కువగా మొన్న కట్ చేసేసాను, ఇంకా బాధగా ఉందన్నమాట గోరు లోపలికి వెళ్ళిపోయి ఈ చింతపండు పులుపు తీస్తుంటే. ఇదిగోండి తగినంత పులుపు వేసేసుకున్నాను. ఇక ఇంతలో ఇది కూర అవుతూ ఉంటుంది. హాల్లో బట్టలు ఉన్నాయి కదా, ఇంకా బట్టలు మడతలు పెట్టేసేద్దాం. మళ్ళీ భోజనానికి వస్తే ఇదేంటి బట్టలు ఇంకా తీయలేదు, మడతలు పెట్టలేదు, ఇంట్లో ఉండి ఏం చేస్తావు నువ్వు, ఈ పని కూడా చేయలేవా, ఈ మాటలు అంటూ ఉంటారు. చేసి చేసేది మనమే, మాటలు పడేది నేనే అన్నట్టు. ఇదిగోండి మొన్న కొత్తిమీర చక్కగా డబ్బాలో జాగ్రత్త చేశాను కదండి, అంతే రకంగా నేవళంగా చాలా తాజాగా ఉంది ఈరోజు కూడా. ఇదిగోండి ముద్దపప్పు, దీనిలో కొంచెం నెయ్యి ఆవకాయ చట్నీ వేసేసుకోవచ్చులే అని ఇంకా అది మూత పెట్టేసి కొంచెంగా ముందర ఆ బట్టల పని చూసేద్దామని చెప్పి ఇదిగోండి ఇలా పడి ఉన్నాయి. ఇవన్నీ ఫ్యాన్ గాలికి ఆరతాయిలే అని చెప్పి ఆరేసానండి. ఆరేస్తే కొంచెం పర్వాలేదు, ఎలా అయినా ఎండలో ఎండినంతగా ఏమీ రాదు. ఇంక ఈ బట్టలన్నీ మడతలు పెట్టేసేద్దాం. మళ్ళీ ఏదో గుర్తొచ్చి వెళ్ళానండి లోపలికి. ఇంకా ఇలాగా బట్టలన్నీ అసలు ఇలాగ తుక్కులు తుక్కులుగా ఉంటే చిరాకేసిద్దండి. బట్టలు మడత పెట్టేటప్పుడు కూడా పని చేయాలనిపించదు. ఇక ఎంతసేపు ఇయ్యే పనులు కదండి. ఇప్పుడు ఈ వీడియో కోసం అని చెప్పి నేను ఎక్కడ లేనిపోయిన పనులు పెట్టుకుని చేయలేను కదా. ఉన్న పనులే నేను ఫోన్లో పెడుతున్నాను, చూపిస్తున్నాను, అంతేనండి. అందుకని చెప్పి ఇక రోజు ఇదే పని అని అనుకోమాకండి. మరి వండుకోవటం, తినటం, ఇంట్లో పనులు ఇవే కదండి మన ఆడవాళ్ళకి. అసలు బట్టలు ఏం బాగాలేదండి, ఆర ఏదో తడి ఆరిని అన్నట్లుగా మడత పెట్టాలి కదా ఇంకా అని చెప్పి ఇక్కడి నుంచి మడతలు పెట్టేసేసి సర్దేశాను. ఇంకా ఆ కూర మగ్గుతూ ఉంటుంది కదా ఈ బట్టలు అయ్యేసరికి అని చెప్పి ఇంతలో గుర్తొచ్చిందండి. పైన మోటార్ వేసాను, మర్చిపోయాను. వెళ్ళి మళ్ళీ మోటార్ కట్టేసి వచ్చి కూర్చున్నాను అనమాట. ఒక్కోసారి మర్చిపోతే నీళ్ళన్నీ పోతున్నాయి అనమాట. ఎక్కువసేపు మర్చిపోనులేండి, ఒకని అసలు ఎక్కువగా పోనేమో, జాగ్రత్తగానే ఉంటాము. ఇక ఈ బట్టలన్నీ ఆరిపోయేసరికి అంత బాగా ఏమీ ఎండలేదులే అనుకుంటా. పక్కన పాత బట్టలు కూడా ఉన్నాయండి. అవి కూడా ఏమంటే వంటగదిలో నేను వాడుకుంటూ ఉంటాను స్టవ్ దగ్గర. అక్కడ మా అమ్మ ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేది, కొత్త బట్టలు కావాలంటే దొరుకుతాయి, డబ్బులు పెట్టి కొనుక్కోవాలంటే కొనుక్కుంటాము, పాత బట్టలు మాత్రం మనం కొనలేము, పాత బట్టలు జాగ్రత్త చేసుకోవాలి, కాటన్ బట్టలు ఎప్పటికైనా ఉపయోగపడతాయి అని చెప్పి అంటూ ఉండేదండి. అందుకని ఎక్కువగా కాటన్ బట్టలు అసలు నేను యూజ్ చేసుకోవటానికి చేతి కింద అట్టి పెట్టుకుంటాను అనమాట మంచిగా. అయిపోయిందండి. ఇంకా బట్టలు కూడా మడతలు పెట్టేశాను కదా, ఇంకా వంటగదిలో కూర కూడా చూసుకుని టైం అయిపోయింది, భోజనానికి పెట్టే టైం అయిపోయిందని చెప్పి ఇక వంటగదిలోకి వచ్చేసాను. ఇంకా లాస్ట్లో కొంచెం దగ్గర పడిపోయిందిలేండి, సిమ్లోనే పెట్టాను. ఇక లాస్ట్లో కొత్తిమీర వేసేసి కట్టేసేద్దామని చెప్పి ఒకసారి కలయి పెడుతున్నాను. ఇంకా చాలా పనులు ఉన్నాయండి చేసుకోవాల్సినవి, ఇల్లంతా సర్దాలి, బయట గిన్నెలు ఉన్నాయి తోమాలి. ఇక భోజనం చేశాక సాయంత్రమే చేస్తానండి ఈ పని అంతా. ఇదిగోండి కొత్తిమీర ఎంత తాజాగా ఉందోనండి, భలే ఉంది అసలు. ఎంతైనా వేయాలనిపిస్తుందండి కొత్తిమీర ఉంటే మాత్రం. చాలా అంటే చాలా బాగుంది కూర కూడా. ఇంకా ఇదేనండి ఈరోజుకి వీడియో. ఇదిగోండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి.